నేనే పెట్టాలి అని చెప్పి నా ఇష్టంతో నేనే ఖర్చు పెట్టి భోజనాలు పెట్టి తనని ముగ్గురు సేవకులం కలిసి అభిషేకించాం. అభిషేకించబడ్డాడు, అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చాడు. మళ్ళీ మళ్ళీ బయటికి వెళ్ళాడు. మళ్ళీ బయటికి వెళ్ళి వేరే ఇదే పరిస్థితి క్రియేట్ చేశాడు. మళ్ళీ అంటే ఈ పరిస్థితి ఎల్లువెత్తాడు. మళ్ళీ మళ్ళీ అదే పరిస్థితి వచ్చేసరికి మళ్ళీ వదిలేసాం. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చి పలకరించాడు, మళ్ళీ పలకరించాం, మళ్ళీ చేరదీసాం, మళ్ళీ క్షమించాం. వచ్చి మళ్ళీ కొన్నాళ్ళు బాగానే ఉన్నాడు. తన పరిచయం తను చేసుకుంటూనే పరిచయలో చేత అయితే సహకరించాడు, అతను లేదు, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళాడు. అర్థమవుతుందండి? మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. ఇట్లాంటి వాళ్ళని లేదా ఈ వ్యక్తిని ఏమంటారు మీరైతే? క్షమించాలా? క్షమించి ప్రేమించాలా? లేదంటే ఇతన్ని క్షమించకూడదా? ఏం చేయాలి? మీకు ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. ఇవన్నీ చెబితే మీరు బలహీనం అవుతారు. అందుకే నేను ఏమీ చెప్పలేదు, కొన్ని కొన్ని విషయాలు మాత్రమే చెప్పాను. మళ్ళీ ఒక పాస్టర్ గారిని తీసుకుని మా ఇంటికి వచ్చాడు. ఇక్కడికి వచ్చినాక వస్తే నేను తనను పలకరించాను. సావుకుని ఎలా చూశానో అతన్ని కూడా సావుకుడిగానే చూశాను, ప్రేమించాను, పలకరించాను, క్షమించాను. నిన్న జరిగిన తైలాభిషేకానికి అతన్ని అధ్యక్షుడిగా నిలబెట్టే ఇక్కడ. దేవుని స్తోత్రం. ఇంకొకరు అయితే ఇంటి గడప చర్చి గడప కూడా దొక్కనీరు, నువ్వు ముందు బయటికి పోరా అంటారు. కానీ వాక్యం చెప్తుంది, శత్రువులను కూడా మనము ప్రేమించాలి. అందరినీ ఆత్మ సంబంధమైన ప్రేమతో సంపూర్ణంగా ప్రేమించాలి. కాబట్టి దయచేసి మనకి ఎన్నున్నా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సహోదరులందరూ కూడా ఆత్మ సంబంధమైన ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే మనము లోక సంబంధము కాదండి. లోక సంబంధమైన వారము, లోకంలో ఉన్న పద్ధతులు కలిగిన వారము కాదు. మన పరసంబంధులం, దేవునికి కుమారులుగాను కుమార్తెలుగాను తీర్చిదిద్దబడ్డాం.
వాక్యంలో రాయబడి ఉంది, మీరు దేవునికి కుమారులై ఉండాలంటే మీరు శత్రువులను మీరు ఏం చేయాలి? ప్రేమించండి. కుమార్తెలుగా ఉండాలంటే ఏం చేయాలి? వారు చేసింది తప్పే, మన విషయంలో వారు నడిచిన నడత తప్పే, వారు మాట్లాడిన మాట తప్పే, వారు చేసిన క్రియలన్నీ తప్పే, కాదనట్లేదు. కానీ దేవుని వాక్య ప్రకారంగా కంపల్సరిగా వారిని మనము క్షమించాలి. అప్పుడే నువ్వు దేవుని కుమార్తె అవుతావు, అప్పుడే నువ్వు దేవుని కుమారుడు అవుతావు. క్షమించకపోతే, క్షమించి వారిని ప్రేమించకపోతే ఏమంటే నిశ్చయముగా రేపు వాటిని బట్టి కూడా, ఆ క్రియలను బట్టి కూడా మనం దేవుడికి లెక్క చెప్పాలి. పేతురు అబద్ధం ఆడతాడని యేసు ప్రభు వారికి ముందే తెలుసా లేదా? చెప్పాలండి, తెలుసా లేదా? ముందే తెలుసు. ఇసుకైతే యూదా చెప్పాలి, ఇసుకైతే యూదా యేసు ప్రభువారిని పట్టిస్తాడని యేసు ప్రభు వారికి ముందే తెలుసా లేదా? చెప్పండి, తెలుసా లేదా? ముందే తెలుసు. మరి ఇసుకైతే యూదాని ఎందుకు ఉంచుకున్నాడు పక్కనే? అంటే ఆయన దేవుడు పరిశుద్ధుడు, పాపము ఎరగని వాడు, పాపము లేనివాడు. అందుకే ఇసుకైతే యూదాకి దేవుడు అవకాశం ఇచ్చాడు కానీ కాపాడుకోలేకపోయాడు. పేతురికి దేవుడు సంపూర్ణమైన అవకాశం ఇచ్చాడు కానీ యేసు ప్రభు నేను ఎరగనని ముమ్మారు అబద్ధము ఆడాడు. ఎప్పుడో తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి పేతురు పొందక మునుపు. అర్థమవుతుందండి? పరిశుద్ధాత్మ శక్తి పొందక మునుపు పేతురు అబద్ధం ఆడాడు. పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నాక కుంటివాణ్ణి లేపాడు, దోర్కాన్ని లేపాడు. ఏమండి, మంచం మీద, పరుపుల మీద, ఆ రోడ్డు పక్కన పొనుక పెట్టిన వారందరూ ఆయన నీడపడి అనేక మంది కూడా స్వస్థత పొందుకున్నారు. అనేకమైన అద్భుతాలు చేశాడు. యేసు ప్రభువారికి ఏ మాత్రం కూడా తగ్గకుండా హతసాక్షి అవటానికి పేతురు ఇష్టపడ్డాడు. ఏమవటానికి? హతసాక్షి అవటానికి. యేసులాగా సిలువేయటానికి నేను అర్హుని కాదు, నన్ను తల్లకిందులుగా సిలువేయమన్నాడు. అంటే కాళ్ళు పైకేసి ఆయన తల చేతుల కిందకేసి క్రాస్గా యేసు ప్రభు ఆ పేతుర్ని సిలువేశారు, తల్ల కిందులుగా సిలువేశారు. శిష్యులందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా చంపారు. దారుణాతి దారుణంగా హింసించి, భయంకరమైన హింసించి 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 శిష్యులను చంపారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా చంపారు. వారు చావుకు కూడా భయపడలేదండి. యోహాను గారిని చంపుతారని తెలిసి కూడా ఏమంటే నూనె కాగబెట్టారండి ఆయన కోసం. ఏం కాబెట్టారండి? కోడిని గనక తోలొల్చి ముంచితే, నూనెలో ముంచి లేపితే ఎట్టయితే కాలిపోతుందో అలాగా ఆయన్ని నూనె బాగా మరగబెట్టి అంటే ఎల్లెలుగాను బోర్లుగాను ముంచారంట.
అయినా యోహాను గారు చచ్చిపోలేదు. ఎందుకో చెప్పండి? యోహాను గారు ఎందుకు చనిపోలేదు? మసిలే మసిలే నూనెలో ముంచారు, ఆ ఎల్లెలు గాను బోర్లు గాను ముంచారు, ముంచినా కానీ చనిపోలేదు. ఎందుకని చెప్పాలి? 66 పుస్తకాల లాస్ట్ పుస్తకం ఏంటిది చెప్పండి? ప్రకటన గ్రంథం ఎవరు రాయాలి చెప్పాలి? ఎవరు రాయాలి? యోహానే రాయాలి. యోహాను రాయాలి గనుక ఆయన తీసుకెళ్లి పత్మాసు ద్వీపంలో వేశారు. అక్కడ కూర్చొని పరలోకంలో దర్శనాలు చూస్తూ ప్రకటన గ్రంథం రాశాడు. దేవుని స్తోత్రం. మీకు ఒక విషయం చెప్పనా? ప్రకటన 66 పుస్తకాలంతాలో కూడా ప్రకటన గ్రంథం చాలా భయంకరంగా ఉంటుంది. అది మనకు అర్థం కావాలంటే ఉపవాసం ఉండి శుభ్రంగా స్నానం చేసి ఓ పక్కన కూర్చొని ఏమంటే నీట్గా మొదటి కాంచి చదువుకుంటూ వస్తే అన్ని తెగుళ్ళే కనపడతాయి. బోర్ల గురించి, నక్షత్రాల గురించి, సంఘాల గురించి, ముద్రల గురించి, రాబోతున్న తెగుళ్ళ గురించి స్పష్టంగా ప్రకటన గ్రంథంలో యోహాను కన్నులారా చెప్పాలి, కన్నులారా పరలోక రాజ్యంలో దేవుడు చూపిస్తుంటే అవన్నీ చూస్తూ కింద చెప్పాలి ప్రకటన గ్రంథాన్ని పూర్తి చేశాడు. నేను లాస్ట్లో మీకు మీరు ఇందాక చదివారు, నేను ఒక్కసారి ఆ లైన్లో ఆ మాట చూపించి ముగిస్తా. ఆ మాట చదవాలి చివర్లో. యోహాను సువార్త 21వ అధ్యాయం లాస్ట్ మాట ఒకటి ఉంది, ఆ మాట చదవాలి ఒకసారి.
యేసు చేసిన కార్యములు.
ఒక్కసారి 20 వచనం చదువు అక్క, 20 వచనం.
పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడను భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని, ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడినైనను శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను.
రొమ్మున ఆనుకొని,
పేతురు అతన్ని చూచి, ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను.
చూచి,
యేసు, నేను వచ్చు వరకు అతడుండుట నాకు ఇష్టమైతే
నేను వచ్చే వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైతే అది నీకేమి?
అది నీకేమి? నీవు నన్ను వెంబడించుమనెను.
వెంబడించమనెను.
కాబట్టి ఆ శిష్యుడు
ఆ శిష్యుడు
చావడను మాట
చావడనే మాట
సహోదరులలో ప్రచురమాయెను.
ప్రచురమాయెను.
అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు గాని,
అయితే చావడని చెప్పలేదు కానీ
నేను వచ్చు వరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమి చెప్పెను.
నేను వచ్చే వరకు నీకేమి చెప్పాను అంటే అది అసలు నీకేంటి? ఎవరు ఇప్పుడు అతను చెప్పాలి? ఎవరండి? యోహాను గారు బతుకున్నారా చనిపోయారా? శిష్యుల్లో 12 మంది శిష్యులు యోహాను గారు బ్రతికున్నారా? ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారు బ్రతికున్నారా చనిపోయారా? చెప్పాలి ఈ మాటల ప్రకారం. బైబిల్ గ్రంథంలో ఇంకొక ఇద్దరు ఉన్నారు. అగ్ని రథాలతో ఎత్తబడ్డ ఆయన ఒక ఆయన మాట్లాడుతూ యేసయ్యతో మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూనే వెళ్ళిపోయాడు. చెప్పాలి. హానోక్ గారు అంటే హానోక్ గారు రావాలి భూమి మీదకి, ఏలియా గారు రావాలి భూమి మీదకి. మరి ఈయనెవరు? యోహాను గారు ఇప్పుడు ఉన్నారా చనిపోయారా? యేసుప్రభు వారు ఏం చెప్తున్నాడు? నేను వచ్చే వరకు అతను ఉండుట నాకు ఇష్టమైతే నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, అసలు నీకేంటని అడిగాడు. అయితే యేసుప్రభు వారు కింద ఏం చెప్పాడు? అతడు చావుడు అన్న సంగతి చెప్పలేదంట. అవునా? అతడు బతుకుంటాడా చచ్చిపోతాడా అన్న సంగతి పక్కన పెట్టి అసలు అతడు వచ్చే వరకు, నేను వచ్చే వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైతే నీకు వచ్చిన బాధ ఏంటి అని పేతురుని అడుగుతున్నాడు. పేతురికి ఎంత వ్యసనమో తెలుసా? దేవుని స్తోత్రం. ఇప్పుడు యోహాను గారు ఉన్నారా లేదా చెప్పాలి. ఇప్పుడు ఇదే మాట మిమ్మల్ని అడుగుతారు బయట, ఏం చెప్తారు? ఉన్నాడని చెప్తారా లేడని చెప్తారా? చెప్పండి. మీరు ఎంతవరకు వాక్యం వింటున్నారు? ఇక్కడే పట్టుకునేది ఇటువంటి విషయాల్లోనే పట్టుకుంటారు, చిన్న చిన్న విషయాలు పట్టుకుంటారు. మీరు ఎంత షార్ప్గా వాక్యం వింటున్నారో, ఎంత షార్ప్గా దేవుని వాక్యాన్ని పట్టుకుంటారా? దేవుని స్తోత్రం. ఇద్దరు మాత్రమే ఉన్నారు, వాళ్ళు రావాలి భూమి మీదకి, వారు చనిపోవాలి. 3.5 రోజులు వాళ్ళ శవాలన్నీ, వారిద్దరు శవాలు ప్రపంచం అంతా చూడాలి. ఆ తర్వాత దేవుని ఆత్మలో ఆ శరీరాలు తీసేయబడతాయి, ఎత్తబడతాయి. ఆ తర్వాత రాకడ వస్తుంది. యోహాను గారి సంగతి ఇక మిగతా ప్లేసులు ఎక్కడ చెప్పలేదు. ఖచ్చితంగా ఆయన చనిపోయి ఉంటారు. ఆయన బతికి ఉన్నాడని దేవుడు చెప్పలేదు కనుక మనం చనిపోయాడనే విశ్వసించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి అందరం కూడా సంపూర్ణమైన ప్రేమ కలిగి ఉండండి.
ప్రేమలో ఎటువంటి మడత, డాగు, ముడత ఉండకూడదు. సంపూర్ణంగా ప్రేమించండి. వేషము, వేషధారణ వద్దు. ఏమంటే శత్రువుని కూడా ప్రేమించండి. మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా ప్రేమ చూపించండి. మారితే మారుతారు, లేకపోతే రేపు వాళ్ళు దేవునికి లెక్క అప్పచెబుతారు. మనం మాత్రం తీర్పులోకి వెళ్ళొద్దు. తీర్పులో మనం ఉండకూడదు. ఎత్తబడే గుంపులో ఉండాలి. నేనైతే ప్రార్థన చేస్తున్నా, ఇక్కడికి వచ్చి రక్షించబడ్డ వాళ్ళందరూ కూడా రహస్య పునరుత్థానంలో ఎత్తబడాలి. అసలు రాకడ వచ్చిందా కాదు, రహస్య పునరుత్థానంలోనే వెళ్ళిపోవాలి మనం అందరం. శరీరాలతోనే ట్యూబ్ లైట్ కింద పగిలిపోయిన టుప్ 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 అని లేచి వెళ్ళిపోవాలి రహస్య పునరుత్థానంలో. దేవుని స్తోత్రం. కాబట్టి అందరం కూడా శత్రువుని కూడా ప్రేమిద్దాం. ఆ ప్రేమ చూపుతూ దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని ముందుకు తీసుకెళ్దాం. యొక్క వాక్యం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. హల్లెలూయా.